ఖైదీ వేషంలో జైలుకు వెళ్ళిన ఐపీఎస్ మేడం. ఒకప్పుడు సమాజంలో న్యాయం కోసం పోరాడే ధైర్యవంతురాలైన ఐపీఎస్ అధికారి శ్రీలేఖ తన విధిని నిజాయితీగా నిర్వహించడంలో ఎంతో పేరు పొంది. ఆమె నమ్మకాన్ని, పట్టుదలని అందరూ మెచ్చుకునేవారు. కాని ఆమెకు ఒక విషయమై అనుమానం కలిగింది. జైల్లో ఖైదీలతో అధికారుల వేశ్యులా ప్రవర్తించడంపై వచ్చిన ఫిర్యాదులు ఆమె మనస్సును కలచివేశాయి. ఇద్దరు మహిళా ఖైదీలు ఆమెకు రహస్యంగా ఒక లేఖ రాశారు. వారి మానసిక మరియు శారీరక వేధింపుల గురించి. ఎలాంటి ఆధారాలు లేకుండా చర్య తీసుకోవడం కష్టమే. అందుకే శ్రీలేఖ ఒక నిర్ణయం తీసుకుంది. నిజానిజాలు తెలుసుకోవాలంటే ఖైదీ వేషంలో జైలుకు వెళ్ళాలని. ఇది అత్యంత ప్రమాదకరం. కాని ఆమె ధైర్యం ముందు ఏదీ అడ్డుగా నిలవలేదు. సూక్ష్మంగా రూపొందించిన ప్లాన్ ప్రకారం ఆమెను ఫేక్ కేసులో అరెస్టు చేసినట్లు చూపించారు. ఆమె అసలు గుర్తింపును దాచేసి ఖైదీ నంబర్ 664గా జైలో ప్రవేశించింది. జైలు గోడల మధ్య ఆమెను చూసే దృష్టులు భిన్నంగా ఉండేవి. ఆ కళ్లల్లో అసహనం, ఆశ్చర్యం, మరికొంత చీకటి వ్యామోహం. జైలులో మూడో రోజునే ఆమె గమనించింది, కొంతమంది సిబ్బంది ఖైదీలను మానవత్వలేని విధంగా ప్రవర్తిస్తున్నారని. మహిళా ఖైదీలతో అసభ్యంగా మాట్లాడటం, రాత్రిపూట అక్రమంగా వాహన గదుల్లోకి తీసుకెళ్లడం వంటి ఘోరమైన వ్యవహారాలు జరుగుతున్నాయి. అలాంటి ఒక రాత్రి ఆమె రూంలోకి ఇన్స్పెక్టర్ దయానంద్ ప్రవేశించాడు. అతను ఆమెను ఒక సాధారణ ఖైదీగా భావించి అసభ్యంగా ప్రవర్తించాడు. మొదట ఆమె సమాధానం ఇవ్వకుండా ఉన్నా, అతని ప్రవర్తన దాటిపోవడం మొదలైందనుకోండి. ఆమె గట్టిగా నినాదం చేసింది, "Stop! I'm IPS Srilekha." Dayanand మాసిపోయాడు. వెంటనే ఆమె తనను గుర్తించలేకపోయేలా మారిన వేషాన్ని తీసి తన గుర్తింపు కార్డు చూపించింది. జైలు సిబ్బంది ఒక్కసారిగా పచ్చబడిపోయారు. ఆమెను అందరూ ఆశ్చర్యంతో చూశారు. వెంటనే ఆ విషయం జిల్లా కలెక్టర్, పోలీస్ శాఖ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లబడింది. దయానందును అప్పటికప్పుడు సస్పెండ్ చేశారు. విచారణ ప్రారంభమైంది. ఆమె గోప్యంగా రికార్డు చేసిన వీడియోలు, ఆడియోలతో గట్టి ఆధారాలు సమర్పించబడ్డాయి. అనేక మంది ఖైదీలకు న్యాయం జరిగింది. మహిళల మీద జరిగే అఘాయిత్యాలకు ఇది ఒక పెద్ద గుణపాఠంగా మారింది. జైలు పరిపాలనలో మార్పులు తీసుకురావటానికి ఈ సంఘటన మైలురాయిగా నిలిచింది. శ్రీలేఖ జర్నలిస్టుల ముందుకు వచ్చి ఓ ముక్క చెప్పింది. కాని దానిని దుర్వినియోగం చేసేవారిని కాదు. న్యాయం కోసం ఎంత లోతులోకైనా వెళ్తాను. మహిళా సాధికారత కోసం పోరాడినందుకు ప్రత్యేక పురస్కారం లభించింది. ఇది పూర్తిగా కల్పిత కథ. నిజ జీవిత సంఘటనలతో పోల్చకూడదు.